హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఈరోజు మళ్ళీ కూడా మీ ముందుకైతే వచ్చాను. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ కూడా టిఫిన్ తిన్నారా? మళ్ళీ కూడా ఈరోజు అయితే షాప్ ఓపెన్ చేశాను. మళ్ళీ రొటీనే అనమాట. అంటే మళ్ళీ ఏదేదో అనుకోవద్దండి, వ్యాపారం అయితే అలాగే ఉంది, బాధపడాల్సిన పని లేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చెప్పారు, నిన్న కూడా కామెంట్స్ చెప్పారు, అన్న మీరు ఎన్ని వీడియోస్ అయినా చేయండి, మేము సపోర్ట్ చేస్తాము, మీకు ఇబ్బంది లేదు, మేము మీకు సపోర్ట్గా ఉంటాము అనేసి చెప్పారు. అట్లే కూడా నిన్న నేను ఒకటి చెప్పాను, మీరు ఏదైనా కూడా నాకు హెల్ప్ చేయాలి అనుకుంటే కూడా, మీరు సపోర్ట్ చేయాలనుకుంటే కూడా మీరు హెల్ప్ చేయొచ్చని. ఎందుకంటే నేను అడిషనల్గా అడిగాను, వేరే ఏదైనా చేస్తే బాగుంటుంది, ఎందుకంటే కిరాణా షాపులు ఎక్కువగా ఉన్నాయన్నమాట, ఈ చిల్లరంగిళ్ళు ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ దాటుకొని మన వరకు రావాలి కదా, మనం కొత్తగా పెట్టాం మన వరకు రావాలి కదా, అందుకనేసి దీనికి ఏదైనా అడిషనల్గా మీరు ఏదైనా చెప్పండి అంటే చాలామంది మంచి సలహాలు ఇచ్చారు. ఒక సబ్స్క్రైబర్ ఏమో, అన్న పేరు గుర్తులేదు, నేను సరిగ్గా గుర్తుపెట్టుకోలేదు, ఆయన టిఫిన్ సెంటర్ ఏదైనా పెట్టండి అన్న అన్నారు. టిఫిన్ సెంటర్ పెట్టచ్చు బ్రదర్, ఎందుకంటే చాలా టిఫిన్ సెంటర్ కూడా చాలా ఖర్చుతో శ్రమతో కూడుకున్న పని. అంటే మనుషులు ఎక్కువ మంది ఉండాలన్నమాట. ఒకరు చేయడానికి ఉంటే ఒకరు ప్యాకెట్లు కట్టి, నేను ఇంకా ఒక చేత్తో కట్టడానికి వీలవదు కాబట్టి మేము అనుకున్నాము మీరు చెప్పిందే, ఎందుకంటే టిఫిన్ సెంటర్ పెడితే బాగుంటుంది, ఈ రూమ్ కూడా అడ్జస్ట్ అయిపోతుంది, సరిపోతుంది అని అనుకున్నాం. కానీ మనకు మనుషులు ఎక్కువ కావాలి బ్రదర్. నేనైతే ఇంకా ఈ ప్యాకెట్లు కట్టడానికి కానీ వీటికి కానీ నా వల్ల కాదు కాబట్టి, ఎందుకంటే దానివల్ల ఈ టిఫిన్ సెంటర్ అనుకున్నాం. కానీ ఇంకొక మనిషి ఎక్స్ట్రా కావాలి మనకు. మేము ఉండేది నలుగురే, ఇద్దరు పిల్లలు, నేను మా ఆవిడ, కాబట్టి మనకు వర్కౌట్ కాదు, మనం మనకు సెట్ కాదు. ఎందుకంటే ఆమె వంట చేస్తున్నా కూడా ఒకరు ప్యాకెట్లు కట్టేదానికైనా ఉంటే మనకు హెల్ప్ అవుతుంది అనమాట. నేను ఇంకా చుట్టలేను కాబట్టి, ప్యాకెట్లు కట్టలేను కాబట్టి దానివల్ల టిఫిన్ సెంటర్ వద్దనుకున్నాము. ఇంకా పిండి అన్న మీ చుట్టుపక్కల ఎవరు లేకపోతే పిండి, విజయనగరం జిల్లా బ్రదర్ది, పేరైతే నేను అడగలేదు. బ్రదర్ ఏం చెప్పారంటే, అన్న పిండి మిషన్ ఏదైనా పెట్టండి అన్న అన్నారు. పిండి మిషన్ కూడా ఉంది బ్రదర్, ఎందుకంటే ఇప్పుడు ఉండే దాంట్లో ఎట్లంటే జనాలు వెతుక్కుంటున్నారు, మనం ఏం చేయాలా ఏంటి ఎట్లా అనేసి వెతుక్కుంటా ఉంటే దానికి పిండి మిషన్ కూడా ఉంది. చూడండి మనకు ఎట్లున్నాయో మన టైము, మన బ్యాడ్ లక్ ఎట్లుందో. పిండి మిషన్ కూడా ఉంది. ఇంకా పిండి మిషన్ పెడితే వాళ్ళ దగ్గరికి పోతారా, మళ్ళీ మన దగ్గరికి వస్తారా, అట్లా ఇబ్బందిగా ఉంది. అందుకని నేను ఏదైనా ఆన్లైన్ సర్వీస్ పెట్టుకుంటే ఈడైతే ఎవరి దగ్గర లేదన్నమాట ఆన్లైన్ సర్వీసు. ఈ ఆన్లైన్ సర్వీస్ అయితే ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. కానీ నాకు ఎట్లా ఆన్లైన్ సర్వీస్ ఎట్లా మొదలు పెట్టాలని తెలియట్లేదు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఇప్పుడు ప్రజెంట్ నడిచేటివి ఏంటంటే డిష్ రీఛార్జ్ ఉంటుంది, మొబైల్. ఇప్పుడు మొబైల్ రీఛార్జ్, డిష్ రీఛార్జ్ కూడా అంతా ఫోన్లోనే చేసుకునేస్తున్నారు. ఫోన్పే, గూగుల్ పేల ద్వారా వాళ్ళు చేసుకునేస్తున్నారు. కానీ పెడదాం, ఎందుకంటే ఎవరో ఒకరు చేసుకోలేని వాళ్ళైనా కూడా మన దగ్గర చేసుకుంటారు కదా, ఏదో మనకు ఐదు రూపాయలు పది రూపాయలు వస్తాయి అని అట్లా ఏదైనా ఆన్లైన్ సర్వీస్ పెడదాం అనుకున్నాను. ఇంకా వాటికి ఏదైనా సపరేట్గా యాప్ ఉంటుంది అనుకుంటాను. దానివల్ల ఏంటంటే మనం ఇక ఫోన్పేలో దాంట్లో చేస్తే నేను చెప్పాను కదా, అట్లా చేస్తే మనకేంటంటే మనకే నష్టం. వాళ్ళు మూడు రూపాయలు నాలుగు రూపాయలు తీసుకున్నారు, రీఛార్జ్కి మూడు మూడు రూపాయలు ఏమో తీసుకుంటున్నారు ఫోన్పేలో. అట్లా మనకు వర్కౌట్ కాదు కాబట్టి అట్లా ఏదైనా సరే వేరే ఏదైనా ట్రై చేద్దామా అంటే దానికి సంబంధించి రీఛార్జ్లకు వాటికి ఏదైనా యాప్ ఉందేమో కనుక్కొని యాప్ ద్వారా చేసుకుందాం అనుకున్నాను. ఎవరు మన వాళ్ళు ఎవరు చెప్పలేదు, మీకు తెలిస్తే ఎక్కడైనా కనుక్కొని అయినా చెప్పండి, ఏం యాప్ ద్వారా మనం చేసుకోవాలి రీఛార్జ్లు, మనకేమైనా కమిషన్ వస్తుందా అని. అట్లా ఏదైనా చేద్దామని అనుకున్నాను. ఇంకా ఏదైనా బెస్ట్ ఐడియాస్ ఉంటే చెప్పండి. ఇంకా జిరాక్స్ కూడా పెడదాం అనుకున్నా కానీ జిరాక్స్ మిషన్ పెట్టాలన్నా కూడా ఇప్పుడు మనం మిషన్ కొనేదానికి యాభై అరవై వేలు కావాలి. ఇప్పుడు మనం పెట్టలేము, అది జరగదు. జిరాక్స్ పెడితే కూడా బాగుంటుంది, కానీ కలర్ జిరాక్స్ ఇవన్నీ లామినేషన్ ఇవన్నీ పెడదాం అనుకున్నా, కానీ ఇప్పట్లో మన వల్ల అయ్యే పని కాదు. దీన్ని నడుపుకోవడానికే కష్టంగా ఉంది. దీనికి పెట్టిన పెట్టుబడే మనకు ఇంకా పెట్టుబడి మీద నేనైతే పూర్తిగా ఆశ వదిలేనా, వస్తుందా రాదా అని అప్పు చేసి పెట్టాను లోన్ తీసుకుని. ఇక లోన్ కట్టాలా తప్పదు, నెల నెల నెలకు మూడు వేల రూపాయలు కట్టాలి లోను. రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరము రెండు సంవ ఒక సంవత్సరం కాదు, ఒక మూడు నెలలు ఆరు నెలలు అట్లా కాదు, యాభై వేల రూపాయల లోను రెండు సంవత్సరాలు కట్టాలా. అది ప్రైవేట్ లోన్ అనమాట, ప్రైవేట్ లోను. దీన్ని తప్పకుండా మనం కట్టాల్సి ఉంటుంది, దీన్ని అయితే తప్పించుకునే దానికి లేదు, తప్పకుండా అయితే మనము కట్టాల్సి ఉంటుంది. కాబట్టి తప్పించుకునే దానికైతే లేదన్నా, ప్రతి నెల ఇంటి దగ్గరకు వచ్చేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ఆల్రెడీ ఒక నెల అయితే కట్టాను, మళ్ళీ కూడా ఒకటో తారీఖు కట్టాలా, జనవరి ఒకటో తారీఖు కట్టాలా. ప్రతి నెల ఒకటి లేదా రెండు తారీఖులు అయితే వస్తారు. ప్రతి నెల కూడా మనం డబ్బులు కట్టాల్సిందే. మనకు షాప్ జరుగుతుందో జరగదో, లేకపోతే మనకు ఆ డబ్బులు వస్తుందో రాదో, యాభై వేలు పెట్టుబడి సరుకులకు మాత్రమే యాభై వేలు. మళ్ళీ ఈ షెడ్ వేసుకునే దానికి మీకు చూపించాను కదా ముందు వీడియోలో, షెడ్ వేసుకునే దానికి యాభై వేలు, మొత్తం లక్ష రూపాయలు అయింది. ఈ లక్ష రూపాయలకు మనం డబ్బులు కట్టాల్సిందే ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు కట్టాలా, తప్పదు అది. రెండు చీటీలు, రెండు చీటీలకు మనం డబ్బులు కట్టాల్సిందే, దీంట్లో డౌట్ లేదు. కాబట్టి తప్పకుండా మనం కట్టాల్సిందే. ఇట్లయితే ప్రస్తుతానికి మనము మెయింటైన్ చేస్తూ వస్తున్నాము షాప్ అయితే. ఇక ఏం చేయలేము, తప్పకుండా మనం తప్పదు కష్టాలు మనం, ఎందుకంటే మనం ఇంకేం పని చేయలేము కాబట్టి ఏదో ఒకటి చేస్తే మనకు ఏదో ఇంటి దగ్గర ఉన్న ఒక రెండు వందలు మూడు వందలు వచ్చినా మనం ఒకరి మీద ఆధారపడకుండా మన ఫ్యామిలీకి మనం ఏదో కొద్దిగా భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నన్ను సాగేదానికన్నా నేను వాళ్ళను ఏదో నా తరపున నేను కొద్దిగా కష్టపడినట్లు ఉంటుంది కదా, అందుకనేసి ఇదైతే చేస్తున్నాను అనమాట. అంటే మీరందరి సపోర్ట్ అవసరం అన్నా దీనికి. ఎంతోమందిని ఆదరిస్తున్నారు యూట్యూబ్లో, మీరు ఎంతోమంది కంటెంట్ చూసి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అట్లే నేను కూడా మళ్ళీ ఏదై ఇంకేదైనా వీడియోస్ కూడా చేస్తే బాగుంటుందా ఏంటి అనేది కూడా మీరు చెప్తే దాని ప్రకారం కూడా నేను చేస్తాను వీడియోస్. ప్రస్తుతానికి ఏంటంటే వచ్చిన డబ్బులు ఏంటంటే మళ్ళీ కూడా సరుకులు తెచ్చుకున్నాను సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ సరుకులు అయిపోయినాయి. ఈ సరుకులకు ఏంటంటే ఇప్పుడు వచ్చిండే రెండు వేల మూడు వేలు తీసుకెళ్ళి మళ్ళీ అదే డబ్బులకు మళ్ళీ సరుకులు తేవాలి. ఇట్లే రొటేషన్ చేయాల్సి ఉంటుందేమో ప్రస్తుతానికి. ఇంకా లాభాలు వచ్చే సంగతి దేవుడెరుగు. కాబట్టి ప్రస్తుతానికైతే ఎట్లుందనమాట సిచ్యువేషను. ఎట్లున్నా కూడా మనం తప్పదు, మనం ముందుకే వెళ్తాను నేను. ఎందుకంటే షాప్ పెట్టి చాలామంది, నేను నిన్న కూడా చెప్పాను, షాప్ పెట్టి చాలామంది భయపడి లాస్ వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా లేకుండా మనం అది ఏమైనా కానీ ముందుకే పోదాం. నెలకు ఆరు వేలే కదా, ఎలాగోలా కట్టుకుందాం ఇబ్బంది లేకుండా. ఎట్లా ఎట్లా చేసి కట్టుకోవాల్సి ఉంటుంది. ఇట్లా కష్టాలు అనేటివి నిన్ననే చెప్పాను, నిన్నటి నుంచే మనకు కష్టాలు అనేటివి మొదలైపోయాయి. కేవలం ఇంకా పది రోజులు ఉంది డబ్బులు కట్టాలా. మరి ఇక్కడ చూస్తే షాప్ చూస్తే కష్టంగా ఉంది డబ్బులు వచ్చేది. మనకు రోజుకు ఒక కొత్త షాప్ కదా, మనకు రోజుకు రెండు వేలు వెయ్యి రెండు వేలు జరిగితే కూడా చాలు అనమాట, కష్టాలు తీర్చుకోవచ్చు. కానీ ఇక్కడ పరిస్థితి ఆపోజిట్ ఉంది. అంటే ఆపోజిట్ అంటే అర్థం చేసుకొని చెప్పకూడదు, రివర్స్లో ఉందన్నమాట. కాబట్టి ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు, ఏదో జరుగుతుంది, జరగనివ్వండి. మన లక్ కూడా ఉండాలి కదా, ఏదైనా చేస్తున్నామంటే మనకు లక్ కూడా కలిసి రావాలా. లక్ లేనిదే మనం ఏం చేయలేము, అదృష్టం లేనిదే ఏం చేయలేము. చెప్తారు కదా పెద్దవాళ్ళ సామెత, కనీసం అంటే అడగతునే దానికి పోయినా కూడా అదృష్టం ఉండాలంటారు. అట్లా కాబట్టి మనకు ఏ ఏ పని చేసినా కూడా మనకు కొద్దిగా లక్ అనేది ఉండాలి. లక్ లేనప్పుడు ఇట్లే ఉంటుంది పరిస్థితి. కానీ మనం ఏం భయపడాల్సి భయపడకూడదు, భయపడకుండా ధైర్యంగా వెళ్ళాలి. అది ఎన్నో దెబ్బలు తగిలాయి, ఎదురు దెబ్బలు, దాంట్లో ఈ దెబ్బ ఎంత అనుకుని మనం అనుకుని పోతూ ఉండాలా. ఇదే అనమాట. ఇట్లా అయితే ప్రస్తుతానికి మళ్ళీ కూడా రొటీన్ అండి, రోజు షాప్ రావడం, షాప్ తెరవడం. ఇంకా సరుకులు అయిపోయినాయి, ఈరోజు సరుకులకు పోవాలా. హోల్సేల్లో మనకు ఎంతో మార్జిన్ ఎంతో ప్రాఫిట్ వచ్చేయట్లేదు. అసలు వ్యాపారం చేసే వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది, చిల్లరంగడి కిరాణా షాపు చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మంది పెద్దది కాదు కదా, చిన్నది కాబట్టి మనకు వచ్చే వాళ్ళు ఇక్కడ మనం ఎక్కువ సరుకులు కొనము. మనం ఒక లక్షకో ఐదు లక్షలకో కొంటే తక్కువ, ఇంకా తక్కువకి ఇస్తారు మనకు. అంటే కంపెనీ నుంచే మనమే తెచ్చుకోవచ్చు అనమాట.
కానీ ఇక్కడ ఏంటంటే మనం ఐదు వేలకు, రెండు వేలకు, మూడు వేలకు కొంటాం కాబట్టి ఈ హోల్సేల్ అంగిళ్ళలో ఏంటంటే వాళ్ళు రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయల లాభం పెట్టుకొని మిగిలింది మనకి ఇస్తారనమాట. డైరెక్ట్ మనం ఏదో చెప్పినట్లు మనం లక్షకో రెండు లక్షలకు కొనేట్టుగా అంటే డైరెక్ట్ మనమే కంపెనీ నుంచి గోడౌన్స్ డిస్ట్రిబ్యూటర్ మాదిరి అక్కడ నుంచి డైరెక్ట్గా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ మనది అంత పెద్ద సంసారం కాదు, చిన్న సంసారం కాబట్టి మనకేంటంటే తక్కువే అవుతుంది. మనం రెండు వేలు మూడు వేలకు తెచ్చుకోవాలా, హోల్సేల్ అంగడికి వెళ్తే వాళ్ళు పది రూపాయలు ఐదు రూపాయలు లాభం పెట్టుకొని మనకేదో రెండు రూపాయలకు రూపాయలు తగ్గించి మనకి ఇస్తారనమాట. అసలు అన్నీ చూసుకుంటే కానీ అసలు కంపెనీ ఐటమ్స్కి అయితే ఒక్క రూపాయి అర్ధ రూపాయి కూడా రావట్లేదు. అంటే చిన్న చిన్న ఉంటాయి కదా వాళ్ళ అన్ని కంపెనీ ఐటమ్స్, ఉప్పులు పప్పులు కాకుండా వాటిలో అయితే ఏదో వస్తుంది. వీటిలో మటుకు భలే దారుణం అనమాట. ఇంక మనం అమ్ముకోవాలంటే ఈ కుర్కురేలు కానీ ఇట్లాంటివి ఉన్నాయి కదా, లేస్ కానీ బింగోస్ కానీ ఇవన్నీ కూడా అర్ధ రూపాయి కూడా రాదు. నమ్ముతారో నమ్మరో మీరు తెలిసి ఉంటుంది. ఇక ఊరికే మనం వ్యాపారం చేయాలా, పెట్టుకోవాలా, షాప్ ముందు మనకు అందంగా కనిపిస్తూ ఉంటాయి అనేసి మనం పెట్టుకోవాలా. ఇట్లుందన్నమాట పరిస్థితి. కానీ ఏం చేయలేము, కష్టాలు. మీరు ఏదైనా కూడా సపోర్ట్ చేయాలంటే నాకు సపోర్ట్ చేయొచ్చు. మన వీడియోస్ని షేర్ చేయండి, అందరూ కూడా చూడని చూసి వాళ్ళకి తగిన సలహాలు కూడా ఇవ్వండి, మీకు తగిన సలహాలను కూడా ఇవ్వండి. ఎట్లా ఏం చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఏ ఎట్లా చేస్తే మనము ముందుకు పోవచ్చు, సక్సెస్ అవ్వచ్చు. ఎందుకంటే అలాంటి వాడికి సలహాలు ఇవ్వడంలో తప్పలేదన్నా, నేనేమి తప్పు చేయట్లేదు. కాబట్టి నాకు సపోర్ట్ చేయండి అన్న. ఎంతోమందికి అసలు కొంతమందికి అయితే యూట్యూబ్ ద్వారా సక్సెస్ అవుదామని నేను యూట్యూబ్లోకి వచ్చాను. దీంట్లో కూడా ఏదో కొద్దిగా వస్తే మనకు సపోర్ట్గా ఉంటుందని. కాబట్టి నేను చేసే తప్పేం కాదు కదా, మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే మైక్ పెట్టుకున్నా, మీకు వాయిస్ క్లారిటీ వస్తుందని అనుకుంటూ ఉన్నాను, బాగా వినిపిస్తుందని. ఇదే నా ప్రస్తుతానికి. ఇట్లయితే మన పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగా మనము కష్టాలు అయితే పడుతూ ఉన్నాను. మీరు ఏదైనా నా కష్టానికి కొంచెం తోడ్పాటు అందించాలి, హెల్ప్ చేయాలనుకుంటే కూడా కామెంట్లో తెలియజేయండి అన్న, నన్ను అప్రోచ్ అవ్వండి. ఏదో మీకు తోచిన హెల్ప్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు. వీడియోస్ని వైరల్ చేయండి అన్న. ఎంతోమందికి లైఫ్ ఇస్తున్నారు మీరు యూట్యూబ్లో. నేను ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, నేను ఏదో చేసుకున్నాము, ఏదో యూట్యూబ్లో కూడా ఏదో చేస్తే అందరికీ డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు. మనకు కూడా ఏదో కొద్ది గొప్ప వస్తే మనకు ఉపయోగపడుతుంది. అంటే నా పరిస్థితి ఏంటంటే అన్న, నేను ఒక హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఎవరి మీద ఆధారపడకూడదు, మనం ఒకరికి భారం కాకూడదు, మన కుటుంబ సభ్యులకు కూడా మనం భారం కాకూడదు. ఎందుకంటే నేను కష్టపడి నా కుటుంబాన్ని పోషించాలా, వాళ్ళు కష్టపడి నన్ను పోషించకూడదు కదా, నా పిల్లలు కానీ నా భార్య కానీ. మనం ఏదో మనము తోడుగా వాళ్ళకు తోడుగా ఉంటే వాళ్ళు చేసే పనికి మనకు కొంచెం ఇదవుతుంది అనే ఉద్దేశంలో చేస్తున్నాను. కాబట్టి యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేయండి. షాప్ కూడా జరిగిన కాడికి జరిగినాయండి అన్న, బాధ ఏం లేదు. డబ్బులు నెల నెల డబ్బులు కట్టాలనేది ఒకటే బాధ.
అంతేకాని ఇంకేం లేదు. కాబట్టి మీరు ఏదైనా అట్లా ఏదైనా నాకు సపోర్ట్ చేయాలంటే కూడా సపోర్ట్ చేయండి, హెల్ప్ చేయండి. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే ఏం తప్పేం లేదు. ఇదే అన్న మొత్తానికి ఈరోజు వ్లాగు. త్వరలోనే లైవ్ పెడతాను. లైవ్ షార్ట్ వీడియోలు కూడా పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. షార్ట్ వీడియోలు కూడా పెడతాను. సబ్స్క్రైబర్లు రావడం లేదన్నా, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మన ఛానల్ని, ఎక్కువ మందికి వెళ్ళట్లేదు అనుకుంటా. సరే అన్న పర్వాలేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు, చూసే వాళ్ళే చాలు. నాకు నమ్మకంగా మన ఛానల్ను ఒక ఐదు వందల మంది చూడండి అన్న, నమ్మకంగా చాలు, అదే చాలు మనకు. ఎక్కువ మనకు ఇదే ముద్దు, మెల్లమెల్లగానే రానియండి అన్న. ఇదే చెప్తానులా, వేసిన వేసినట్లోనే మనము పెద్ద గొప్ప వాళ్ళు అయిపోలేం కదా. Step by step step by step పోవాలి. నేనేదో చూస్తున్నారు నా పరిస్థితి ఎదురుగా చూపిస్తున్నా మీకు, ఇట్లా ఉండాను కాబట్టి నేను ఏదో కొంచెం కష్టపడుతున్నాను, ఇబ్బందులే నాకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి. ఇదేనమాట మొత్తానికి ఈరోజు వ్లాగు. రోజు ప్రతిరోజు ఏదో ఒక వీడియో ఉంటుందన్న, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.